నేను అంజలి అండ్ వీరు పెండ్యాల గారు. ఆయనది ఫస్ట్ ఎపిసోడ్ గ్రాండ్ సక్సెస్ అయింది. ఇప్పటికీ ఫైవ్ హండ్రెడ్ రీచ్ అయిపోయింది, వన్ డేనే అయింది. సో వీరు గారు తను వైజాగ్ వెళ్ళినప్పుడు ఆ కాలేజ్ దగ్గర తీసుకున్న ఫోటో అన్నమాట ఇది. అండ్ వీరు గారు రమేష్ గారితో కలిసి, అంటే వాళ్ళ గురువు గారు, తన్ని ఎంతో ప్రోత్సహించిన గురువు గారు, ఆయనతో కలిసి దిగిన ఫోటో అన్నమాట. అండ్ సో ఆవు గురించి ఈయన ఒక గోశాలకు వెళ్ళినప్పుడు తీసిన వేసిన పెయింటింగ్ అనమాట, ఒక కాంపిటీషన్స్లో. దీని మీద ప్రైజ్ కూడా వచ్చిందని చెప్పారు. సో మనం గోవును కొలవడానికి ముఖ్య కారణం ఏంటంటే, గోవులు ముక్కోటి దేవతలు ఉంటారు అనేది మన హిందువుల నమ్మకం. సో ఆ నమ్మకాన్ని బట్టి ఒక గుడిని వేసి దాని లోపల ఒక పచ్చని పసిరిక, పచ్చని పచ్చిక ఉన్న దగ్గర దూరాన ఒక గుడి కనపడుతుంది. సో మన గుడికి, మన ఇంటికి కనుక ఒక ఆవు కనుక వస్తే పొద్దున్నే దానికి అరటిపళ్ళు పెడతాము, బియ్యం వేస్తాము, ఇలా అన్నీ చేస్తాం. అంటే దేవతే వచ్చిన ఫీలింగ్ మనకు ఉంటుంది. ఎందుకు ఆవును దేవతగా కొలుస్తున్నారంటే, ఆవులోని ప్రతీది, ఆవు నుండి వచ్చే ప్రతీది కూడా మన శరీరం ఆరోగ్యానికి చాలా మంచిది. అది గోమూత్రం అవ్వచ్చు, ఆవు పేడ అవ్వచ్చు, ఇంకా ఆవు నెయ్యి అవ్వచ్చు, పాలు అవ్వచ్చు, పెరుగు అవ్వచ్చు, ప్రతిదీ కూడా. సో ఇంకా ఆవు నెయ్యితో మనము దీపం పెట్టుకుంటాం. ఈ దీపం వల్ల లంగ్స్లో ఉన్న ఇన్ఫెక్షన్ కానీ బ్యాక్టీరియా కానీ పోయి మన శ్వాస కోసం అనేది చాలా ఫ్రెష్గా మనం గాలి పీలవడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. సో గోమూత్రాన్ని తాగడం వల్ల మనలోని కొన్ని రోగాలు అనేవి నయమవుతాయి. ఈ గోమూత్రాన్ని మనం చాలా వరకు మెడిసిన్స్లో వాడతారు. ఇంగ్లీష్ మెడిసిన్స్ కావచ్చు, ఆయుర్వేదం కావచ్చు, దేంట్లో దేంట్లో అయినా వాడతారన్నమాట. ఆవు నెయ్యిని కూడా వాడతారు మెడిసిన్స్లో. సో ఇంకొకటి, ఈ ఆవు పిడకలు ఏదైతే ఉన్నాయో మార్నింగ్ పూజ అయిన తర్వాత ఆవు పిడకలతో ఇంట్లో అంతా ధూపం వేస్తే ఎక్కడైనా క్రిమి కీటకాదులు ఉన్నా బయటికి వెళ్ళిపోతాయి. మనకి యాంటీ బ్యాక్టీరియల్ అన్నమాట ఇది. సో ఇటువంటి వాటిని మనం చేసుకొని మన ఇంటిని చాలా ఫ్రెష్గా పెట్టుకోవాలి. అంటే ఆవు వల్ల మనకి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి, సో వాటిని సంరక్షించాలి అనే ఒక ఉద్దేశంతో వేసిన పెయింటింగ్. అండ్ ఇక్కడ పింఛం ఎందుకు ఉంది అంటే, కృష్ణుడు ఆవు పాల కోసం, ఆవు వెన్న వెన్న కోసం చాలా తపిస్తూ ఉంటాడు కాబట్టి, అక్కడ గోపపాలకుడు కాబట్టి ఆయన్ని ఆ పింఛం ద్వారా ఆవుకి దగ్గరగా ఉంటుంది అని చూపించారనమాట. ఇంకా మనం బిఎఫ్ఏలో మేము బిఎఫ్ఏ చేసేటప్పుడు ఒక స్కెచింగ్ అనే ఒక లెసన్ ఉంటుంది. బయటకు వెళ్ళి స్కెచ్ చేసుకొని రావడమే ఎక్కువ ఉంటుంది. డ్రాయింగ్స్ ఇంట్లో నేర్చుకునే కంటే అవుట్డోర్ వెళ్ళి స్కెచింగ్ చేసుకొని చాలా డ్రాయింగ్స్ మనకి వంద వంద పెయింటింగ్ వంద వంద డ్రాయింగ్స్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఎలా ఉన్నా పిచ్చిగున్నా ఎట్లున్నా కానీ వంద డ్రాయింగ్స్ వేసుకొని రమ్మంటారు సార్. సో అలా వేసి అలా వైజాగ్ వెళ్ళి వైజాగ్ బీచ్లో కూర్చున్నప్పుడు ఆయన కనిపించిన కొన్ని సన్నివేశాలని ఫోటో తీసి వాటిని ఫోటో రియలిస్టిక్ ఫామ్లో తీసుకొచ్చి పెయింటింగ్ వేయడం జరిగింది. చూసారు కదా, ఈ స్టెయిన్లెస్ స్టీల్ బౌల్, దాని లోపల ఆ అబ్బాయి అంటే నీడ ఎలా వేశారు. సో ఈ కళ కలపడానికి, ఈ కళని తీసుకురావడానికి ఆయన చేసిన ప్రయత్నం మాత్రం హ్యాట్సప్ అని చెప్పుకోవచ్చు. అండ్ గ్రేట్ వీరు గారు. అండ్ ఇక్కడ కూడా చూడండి, అంటే వేయడం కాదు, దాని లోపల సేమ్ కలర్ని తీసుకురావడం అనేది అంత ఈజీ కాదు. చాలా క్లీన్ అండ్ క్లీన్ అబ్జర్వేషన్ ఉంటేనే అలా చేయగలరు అనమాట. సో ఇలా ఇక్కడ బాటిల్ బాటిల్ పెట్టిన గిన్నెలో ఎలా కనపడుతుంది చూస్తారు కదా, ఇలా ఇది ఇది గ్రేట్ అబ్జర్వేషన్ అంటే ఇదన్నమాట. సో వీటన్నిటిని ఎక్కడ కూడా ఇంత కూడా ఇంచు కూడా ప్రాబ్లం లేకుండా చేయడం అనేది గ్రేట్. అండ్ ఇక్కడైతే ఎక్స్ట్రాడినరీ. నాకు బాగా నచ్చింది అయితే ఈ కాలు దగ్గర ఏదైతే చూసారు కదా, కాలు పొడిప కానీ, కాళ్ళ దగ్గర ఈ లైట్ అండ్ డార్క్ కానీ, ఇక్కడ విండోస్ మాత్రం హైలైట్. మీకు ఎక్కడైనా ఏ కోసైనా ఇది రియల్ కాదనిపిస్తుందా? ఎక్స్ట్రాడినరీ. ఈ పెయింటింగ్కే ఒంగోలు ఆర్ట్ ఫెస్ట్ జరిగింది కదా, ఆ ఆర్ట్ ఫెస్ట్లో ఈయనకి టెన్ థౌజండ్ క్యాష్ ప్రైజ్ వచ్చింది, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అండ్ ఇంకా వీరు గారికి ఆ రోజు సన్మానం జరిగిందనమాట. శాల్వా కప్పి క్యాష్ ప్రైజ్ ఇచ్చారు. కొన్ని సన్మానాలు. ఇది అజయ్ రాథోడ్ అనే realistic artist, photo realistic artist పెయింటింగ్ని నేను తీసుకున్నాను. మీరు ఇక్కడ చూస్తే రియల్గా ఉన్నట్టు ఉంటుంది కానీ ఇది పెయింటింగ్ అని ఎక్కడో ఎక్కడో ఒక చోట అనిపించింది మనకి. కానీ వీరు గారి దగ్గర అటువంటిది ఎక్కడ అనిపించలేదు అని నా opinion. This is my opinion అనమాట. ఎందుకు ఈయన కాంటెంపరీ ఆర్టిస్ట్ కాలేదు, అవ్వచ్చు ఇన్ ఫ్యూచర్లో, అవ్వాలని కోరుకుంటున్నాను నేను. సో ఓకే, ఇక్కడ తేడా కొడుతుంది, ఇక్కడ ఇలా కాదు అని. ఇది జడ్పీ పీపీ హై స్కూల్ అనమాట. ఈ స్కూల్ పేరు నేను మర్చిపోయాను, సారీ. ఈ స్కూల్లోనే సార్ పనిచేస్తున్నారు, పేరు కూడా ఉంది, ఎస్ మండపేట. అండ్ అంజీ అక్కొండే గారు వీరు గారి గురించి కొన్ని మాటలు చెప్పారు. ఆ మాటలు ఏంటో ఇప్పుడు చూద్దాం. వీరు పెండ్యాల కల్మషం లేని వారు, ఎంతో ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే తత్వం కలిగిన వారు. తనకి నచ్చిన విద్యను అందరికీ తెలిసేలా వర్క్షాప్లో ఆర్ట్ వర్క్ నేర్పుతా నేర్పేవారు. దాదాపు పదిహేను సంవత్సరాల పరిచయం. తన చిత్రకళా ప్రతిభను జాతీయ స్థాయికి ఎన్నో ఎన్నెన్నో అవార్డులు సొంతం చేసుకున్న మహానుభావుడు నా మిత్రులు వీరు పెండ్యాల గారికి అభివందనాలు. ఇట్లు మీ అంజీ అకొండే అని రాయలేదు కింద, నేను చెప్తున్నాను. అంజీ గారు thank you so much. So ఇది మన వీరు గారి కథ అన్నమాట. సార్ మాత్రం బాగా ఇది చేస్తే one of the great great photo realistic artist అవుతారు, అవ్వాలని కోరుకుంటున్నాను. నేను కాన్ Indian contemporary photo realistic artist అని ఏదో రోజు రివ్యూ చెప్పాలని నా కోరిక. ఆ కోరిక అంజి లైక్ వీరు గారు తీరవాలని నేను కోరుకుంటూ ఆల్ the best వీరు గారు, and congratulations and thank you so much Anjali Das.